నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
వినయ్, పిల్లలందరూ తీసుకురా. వినయ్. ఏ వినయ్.
మీరు అటు తిరిగితే వెనకాల చూస్తారా?
కొంచెం వెనక జరగండి, కొంచెం వెనక జరగండి, కొంచెం కొంచెం అలా కొంచెం ఒక స్టెప్ వెనకేయండి చాలు. మీరు కాదు, మీరు కాదు, మీరు వెళ్ళొద్దాం. ఇంకా పేరెంట్స్ ఎవరైనా ఉంటే కూర్చోండి, ఎవరైనా ఉంటే కూర్చోండి సార్ ప్లీజ్. సార్ సుధీర్ అడ్రస్.
2024-25 అంటే జూనియర్ ఇంటర్ రిజల్ట్స్లో 464 లాస్ట్ ఇయర్ మార్క్ని ఈ సంవత్సరం ఆరుగురు స్టూడెంట్స్కి వచ్చింది. 460 మార్కుల పైన 23 మంది స్టూడెంట్స్ ఉన్నారు. అలాగే లాస్ట్ ఇయర్ ఎంతైతే పాస్ పర్సంటేజ్ వచ్చిందో 98%, ఈ సంవత్సరం కూడా 98% మన జూనియర్ ఇంటర్ స్టూడెంట్స్ అందరూ ఇచ్చారు. అలాగే సీనియర్ ఇంటర్ స్టూడెంట్స్లో 988 మార్కులు, నాకు తెలిసి స్టేట్లో సెకండ్ ప్లేస్ అయ్యి ఉంటుంది, వస్తుంది. ఇంకా కొంచెం సేపటికి మనకి ఆ రిజల్ట్స్ మొత్తం బయటకు వస్తాయి. 468 నారాయణ టాప్ మార్క్, తర్వాత 67, 66, 65, 64, అట్లా 460 పైన స్టేట్లో ఎంతమంది ఉన్నారు ఏంటనేది మాకు ఇంకా ఇంకొక 1 అవర్లో మొత్తం బయటకు వచ్చేస్తుంది. సీనియర్ ఇంటర్లో కూడా 988, లాస్ట్ ఇయర్ అయితే 983 అంతకుముందు సంవత్సరమే, ఇప్పుడు 988 మార్క్స్ వచ్చాయి. అలాగే 984, 85 అట్లా 5 మెంబర్స్ ఉన్నారు. ఎందుకంటే సీనియర్ ఇంటర్ అనగానే కొంచెం వాళ్ళు ఆబ్జెక్టివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ముందుకు వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఐపీ మీద అంత కాన్సన్ట్రేషన్ చేయరు. జూనియర్ ఇంటర్లో అలాగే బైపీసీలో 435 మార్కులు 440కి వస్తే వాళ్ళు మన ఉయ్యూరు టౌన్లోనే ఫస్ట్. అలాగే ఇక్కడ ఉయ్యూరులో మన నారాయణ కాలేజీలో చదివేటువంటి స్టూడెంట్ ప్రతి 100 మందిలో 98 మంది పాస్ అయ్యారు, ఇద్దరు ఫెయిల్ అయ్యారు. అందుకనే 98% మనకి పాస్ పర్సంటేజ్ వచ్చింది సార్. ఇదంతా మీ అందరి సపోర్ట్తో మాకు వచ్చింది. మీరు సపోర్ట్ చేయకపోతే ఇక్కడ నుంచున్న వాళ్ళంతా మనం ఏంటంటే 460 అబౌవ్ ఈ స్టూడెంట్స్ అందరిని పిలిచాం. కానీ కింద మేము లేయర్ పనిచేసేటువంటి స్టూడెంట్స్ని మేము ఎవరిని పిలవాలి ఈరోజు. దాని తర్వాత మళ్ళీ క్యాంపస్లోకి వచ్చిన తర్వాత మేము వాళ్ళతో మాట్లాడుకుంటాం. అది ఇక్కడ మనం ఈరోజు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాం. ఇదే స్టూడెంట్స్ ఇప్పుడు ఇక్కడ సీనియర్ స్టూడెంట్స్ ఉన్నారు. ఇదే వాళ్ళు లాస్ట్ ఇయర్ జూనియర్ ఇంటర్లో టాప్ మార్క్ వచ్చినప్పుడు ఇట్లాగే ప్రెస్ మీట్లో, అలాగే మా రాజేష్ గారు దాంట్లో HRTV9లో ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఈరోజు కూడా మాట్లాడతారు. అందుకనే junior inter students, senior inter students అందరం కలిపి కేక్ కట్ చేస్తాం ముందు, దాని తర్వాత స్టూడెంట్స్తో మాట్లాడిస్తాం. పట్టుకోండి అందరూ,
కష్టపడి చేస్తారు, క్లాప్స్ కొట్టండి.
పట్టుకోండి అందరూ, అందరూ చేయండి. వీళ్ళిద్దరే కాదు, రండి సీనియర్ మీరా
తేజ ముందురా. తేజ.
రండి, తేజ అందరూ రండి.
అలా సీనియర్స్ వెళ్ళండి, పక్కలండి.
సీనియర్స్ రాహుల్ మీరు రండి. ఏ మీరే వాళ్ళకి ఇన్స్పిరేషన్. దీనికి ఎంతో సపోర్ట్ చేస్తున్నటువంటి మా teaching and non teaching team అందరికీ మరొక్కసారి మీ పేరెంట్స్ అందరి క్లాప్స్తో వాళ్ళందరికీ thanks చెప్పండి.
అంటే కింద ఆఫీస్ బాయ్ దగ్గర నుంచి పైన ఉన్న డీన్ వరకు, కింద ఆఫీస్ బాయ్ దగ్గర నుంచి పైన ఉన్న సెక్యూరిటీ దగ్గర నుంచి డీన్ వరకు వాళ్ళందరికీ, వీళ్ళందరినీ 7:30 వరకు చెప్పామా, 8:30 దాకా చెప్పామా, అలాగే సండేస్ పెట్టామా, వాళ్ళెవరికి హాలిడేస్ ఇవ్వకుండా, బహుశా నన్ను తిట్టుకుంటారు, వాళ్ళందరూ నన్ను తిట్టుకుంటారు, అది ఎక్కడైనా జరుగుద్ది. కానీ వాళ్ళు ఉన్నటువంటి ఆ రిజల్ట్ ఫ్రూట్స్ చూసుకొని వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అవన్నీ ఇప్పుడు మర్చిపోతారు. ఆహా, సార్ ఆ టైంలో ఉంచినా సరే మనకి వాళ్ళు వచ్చినటువంటి రిజల్ట్లో మనకి దాన్ని తెలిసింది అనేది డెఫినెట్గా వాళ్ళందరూ దాన్ని గుర్తించబట్టే మీ పిల్లలందరినీ రాబోయే రోజుల్లో మంచి రిజల్ట్ ఇస్తాం. మా సీనియర్ పిల్లలందరికీ మంచి ఎంసెట్ ర్యాంకులు వస్తాయి. వాళ్ళు ఒకవేళ ఇంట్లో కూర్చొని ప్రిపేర్ అయినా వాళ్ళ వేరే క్లాసులు తీసుకుంటున్నారు, నాకు తెలుసు ప్రతి ఒక్కళ్ళు ఎక్కడెక్కడ ఏ క్లాసులు తీసుకుంటున్నారు ఏంటనేది. అయినా నా గ్రాండ్ టెస్టులు రాయమని వాళ్ళ ఫోన్లో మెసేజ్ పెడతా గ్రాండ్ టెస్టులు స్టార్ట్ అవగానే. అది ఇంకా దాంట్లో మనకి అకాడమిక్ షెడ్యూల్ ఫాలో అవడంలో దాంట్లో అసలు నారాయణలో ఎటువంటి తిరిగి ఉండదండి. ఒకవేళ చిన్న చిన్న ల్యాప్సెస్ ఉంటాయి, లేకుండా మాత్రం ఎక్కడ ఉండవు, 100% ఎవరు చేయలేరు. ఆ ల్యాప్సెస్ని సరిదిద్దుకొని ఏం చేసామంటే స్టూడెంట్స్ అందరినీ మోటివేట్ చేసుకుని 98% రిజల్ట్ రావడానికి కారణమైనటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ అండ్ స్టాఫ్ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను నేను. Thank you very much. Sir, ఈరోజు విడుదలైనటువంటి junior inter and senior inter ఫలితాల్లో ఉయ్యూరు నారాయణ కాలేజీ విద్యార్థులు 464 మార్కులు జూనియర్ ఇంటర్లో సాధించి, అలాగే 464 మార్కులు వచ్చినటువంటి స్టూడెంట్స్ 6 స్టూడెంట్స్ ఉంటే 460 పైన మార్కులు వచ్చినటువంటి వాళ్ళు టోటల్గా 23 మంది ఉన్నారు. అలాగే సీనియర్ ఇంటర్లో 988 మార్కులు ఫస్ట్ సాధించినటువంటి విద్యార్థులు ఉన్నారు. అలాగే జూనియర్ ఇంటర్ పాస్ పర్సంటేజ్లో 98% పాస్ పర్సంటేజ్ ఉంది. సీనియర్ ఇంటర్లో కూడా 98% పాస్ పర్సంటేజ్ వచ్చింది. అలాగే జూనియర్ ఇంటర్ బైబీసీలో 440 మార్కులకు గాను 435 మార్కులు తెచ్చుకొని తేజశ్రీ మన టౌన్ ఫస్ట్గా నిలిచింది. అలాగే సీనియర్ ఇంటర్లో 979 మార్కులు తెచ్చుకొని మన ఉయ్యూరులో సీనియర్ బైపీసీలో టౌన్ ఫస్ట్గా నిలబడింది. అలాగే ఉయ్యూరులో 464 మార్కులు తెచ్చుకున్నటువంటి విద్యార్థులు శరణ్య, బాలాజీ, అఖిలాతి, దేవి హన్సిక, నాగాయశ్వన్ చౌదరి, వీణ వీళ్ళందరూ 464 మార్కులు సాధించారు. అలాగే సుభాషిణి, షాహిదా నస్రీన్, రెబికా, లక్ష్మి, ఓస్మిత, విజయదుర్గ, కాజా రెహమాన్, అలాగే దుర్గామాధవి, అనుష, కుసుమ, అలాగే జాహ్నవి, పూజిత, లక్ష్మీప్రియ, జ్యోత్స్న, అమృత, పూజిత, కౌశల్. వీళ్ళందరూ 460 మార్కులు సాధించినటువంటి విద్యార్థులండి. ఇప్పుడు 464 మార్కులు వచ్చినటువంటి వాళ్ళు. అలాగే బైపీసీలో తేజశ్రీ 435 మార్కులు సాధించింది. అలాగే 988 మార్కులు సాధించినటువంటి హర్షిని, పి హర్షిని, సుమపూజిత 986, కాటూరి రాహుల్ 986, సోమేశ్వర్ 985, పారుపూడి హర్షిని 984 మార్కులు సాధించి సీనియర్ ఇంటర్లు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చినటువంటి నారాయణ విద్యా సంస్థల యాజమాన్యానికి, అలాగే మా డీన్ రఘునాథ్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ teaching and non teaching staff అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నారాయణ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ వారికి thanks చెప్తున్నాను. Thank you very much.
To all. నా పేరు హర్షిని. నేను ఉయ్యూరు జూనియర్ నారాయణ కాలేజ్లో చదువుతున్నాను. నేను 988 score చేశాను. I'm very happy to score that marks. మా ఫాదర్, మదర్ చాలా కష్టపడి నన్ను చదివించారు. సో ఈరోజు నేను మా ఫాదర్ని, మదర్ని చాలా సొసైటీలో చాలా రెస్పెక్టబుల్గా, ప్రౌడ్గా ఫీల్ అయ్యేటట్టు చేశాను. నాకు చాలా సంతోషంగా ఉంది. మా టీచర్స్, మా ఫ్యాకల్టీ మొత్తం చాలా సపోర్ట్ చేశారు. నేను ఒకవేళ డిస్కరేజ్ అయిపోతా ఉంటే నన్ను ఎంకరేజ్ చేసి ఈ స్టేజ్ వరకు నన్ను తీసుకొచ్చినందుకు అందరు ఫ్యాకల్టీ మొత్తానికి చాలా thanks చెప్తున్నాను. I'm very proud of myself. నన్ను నేను ప్రూవ్ చేసుకున్నాను ఈరోజు. I'm very happy and thanks.
My name is Katuri Rahul. Score సాధించినందుకు మా టీచింగ్ స్టాఫ్కి thanks చెప్తున్నాను. మా ప్రిన్సిపల్ సార్, మా టీచర్స్ బాగా ఎంకరేజ్ చేశారు. ఇంకా మా ఫాదర్ పడిన కష్టానికి నేను ఇవాళ తీసుకున్నాను ఉపాధి. మా ఫాదర్కి thanks.
Good evening to all. నా పేరు సుమపూజిత. నేను ఇక్కడ 986 మార్క్స్ తెచ్చుకున్నాను. దీనికి కారణమైన మా తల్లిదండ్రులకు, మా ఉపాధ్యాయులకు ఎంతో రుణపడి ఉన్నాను. Thank you.
మా పాప ఇక్కడే 2 ఇయర్స్ నుంచి ఇక్కడేనండి. ఫస్ట్ ఇయర్లో 464 అండి. సెకండ్ ఇయర్ వచ్చేసరికి 986 వచ్చాయండి. టీచింగ్ బాగుందండి, బాగా పర్లేదు, అందరికీ బాగానే చెప్తుంది.
నేను 2020 ఇంటర్మీడియట్ మాధ్యమిక ఎగ్జామ్స్లో నాకు 988 మార్కులు వచ్చాయి. దానికి కారణమైన టీచర్స్కి, అలాగే ప్రిన్సిపల్ సార్కి, వైస్ ప్రిన్సిపల్ సార్కి, అలాగే నన్ను సహకరించిన మా తల్లిదండ్రులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు హరిణి. నేను ఉయ్యూరు నారాయణ కాలేజీలో చదువుతున్నాను. ఈ మార్క్స్ సంపాదించుకోగల కారణం మా టీచర్ అండ్ మా పేరెంట్స్ బాగా సపోర్ట్ చేశారు. అండ్ వీళ్ళ వల్ల నేను మార్క్స్ తెచ్చుకోగలిగాను.
మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడకూడదమ్మా.
నేను ఫస్ట్ ఇయర్లో 462 మార్క్స్ సంపాదించాను. ఇప్పుడు first year and second total కలిపి 484 మార్క్స్ సంపాదించుకోగలిగాను. Thank you.
నమస్కారం అండి. ఇక్కడున్న టీచర్స్కి, సార్స్కి అందరికీ నమస్కారం అండి.
స్పీడ్గా మాట్లాడండి.
పాప ఫస్ట్ ఇయర్లో 463 మార్క్స్ వచ్చినాయండి. సెకండ్ ఇయర్లో 984 వచ్చినాయండి. ఇవి వచ్చినందుకు మనం ఇక్కడ ఉన్న టీచర్స్, సార్స్కి అందరికీ thanks చెప్పుకుంటున్నానండి. Thank you.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఇక్కడున్న పేరెంట్స్ అందరికీ, టీచర్స్ అందరికీ. ఈరోజు నేను 440కి 435 మార్క్స్ సాధించాను. ఇదంతా పేరెంట్స్ వల్ల అని కానీ మా టీచర్స్ అందరి వల్ల. వాళ్ళకి షెడ్యూల్ కానీ, టైం మేనేజ్మెంట్ కానీ, ఏదైతే వాళ్ళ ప్రాసెస్ మాకని చేశారో అది మొత్తం మేము మళ్ళీ తిరిగి వాళ్ళకి చూపించాం మా యొక్క గెలుపు ద్వారా. ప్రతి విషయంలో వాళ్ళు మమ్మల్ని ప్రోత్సహిస్తూనే వచ్చారు. ఏవైతే మేము తప్పులు చేస్తున్నామో వెంటనే వాళ్ళు ఇది తప్పు, ఇలా చేయకూడదు, ఇలా మార్క్స్ పోతాయి అలా చెప్తానే మమ్మల్ని ప్రోత్సహిస్తూ ప్రతి దాంట్లో, ప్రతి సబ్జెక్ట్లో ఇది ఏ సబ్జెక్ట్ ప్రతి ఒక్కరే కాకుండా వేరే సబ్జెక్ట్ సార్స్ కూడా వచ్చి ఇలా చేయాలమ్మా అని చెప్పి ప్రోత్సహిస్తూనే ఉన్నారు ప్రతి ఒక్కరు. జేఎల్స్ కానీ ఎస్ఎల్స్ కానీ అందరికీ చాలా thanks, ఎంతగానో ప్రోత్సహించారు కాబట్టి. ప్రతి ఒక్కరు నారాయణని చాలా స్ట్రెస్ చేస్తారు ఇదంతా అంటారు, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్టూడెంట్స్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం మన పేరెంట్స్ కోసం ఏదో చేయాలి. సో మనం ఎడ్యుకేషన్ యొక్క విలువను తెలుసుకుని మనం నేర్చుకోవాలి, కానీ ప్రతి దాంట్లో అందరూ మనల్ని ప్రోత్సహించరు. సో మీ యొక్క విలువను మీరు తెలుసుకుని మీ స్టడీలో దాన్ని చూపించాలి ఎప్పటికైనా. ఏ కాలేజ్ చదువుతాననే కాదు, కానీ మీ యొక్క స్టడీ స్టేటస్ ఎలా ఉందో, ఎప్పటికప్పుడు మీరు ఎలా మారుతున్నారో మీ యొక్క ఇంప్రూవ్మెంట్ని మీరు ఆలోచించుకోవాలి. నా గెలుపుకి ఇంత ప్రోత్సహించిన మా కాలేజ్ స్టాఫ్ కానీ, మా టీచర్స్కి కానీ, మా ఫ్రెండ్స్కి కానీ, మా రిలేటివ్స్, మా parents, dean sir, principal sir, vice principal అందరికీ thank you sir. Thank you very much for giving this opportunity.
Kaushal, I got 460 marks in first year. A special thanks to my teaching staff and non-teaching staff and my parents who encouraged me to achieve these marks.
Got 462 marks, 462 marks in inter first year. My thanks to all teaching staff and non-teaching staff and our principal sir.
Balaji. I got
గట్టి మాట, గట్టి మాట.
My name is Balaji. I got 464 marks in first year exams. I thanking my teaching staff and non-teaching staff and cooperation for my parents and special guidance from the teachers.
నాదేం లేదు, బొకేలు ఇవ్వండి.
Thank you.
From Uyyuru Narayana College, Junior Inter MPC. I got 464 marks in my examination, and my special thanks to all not teaching staff, non-teaching staff, and my parents. I am very grateful to my hard work. Thanks.
ఇక్కడున్న ప్రిన్సిపల్ సార్కి, వైస్ ప్రిన్సిపల్ సార్కి, మా టీచర్స్ అందరికీ, నాన్ టీచింగ్ స్టాఫ్కి, ఇక్కడ ఉన్న పేరెంట్స్ అందరికీ నా నమస్కారాలు.
మీరెవరు మాట్లాడకూడదు.
ఈరోజు నా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ 2025 470కి గాను నా రిజల్ట్ 464. నా పేరు అఖిల. ఈ క్రెడిట్ అంతా నేను మా పేరెంట్స్కి ఇస్తాను. కానీ దీని మొత్తం క్రెడిట్ మా పేరెంట్స్ అని చెప్పలేను. ఎందుకంటే నేను దీనికోసం ఎంత హార్డ్ వర్క్ చేశానో దానికి డబుల్ హార్డ్ వర్క్ మా టీచర్స్ మా కోసం చాలా కష్టపడ్డారు. వాళ్ళు మా టీచర్స్ లాగా కాదు కానీ ఒక ఫ్రెండ్స్ లాగా మాకున్న డౌట్స్ అన్నీ తీరుస్తూ మాతో చాలా క్లోజ్గా ఉంటూ చక్కగా ఏమన్నా డౌట్స్ ఉంటే వాటిని క్లారిఫై చేస్తూ, మీరు ఇలా చేస్తే ఇన్ని మార్క్స్ వస్తే ఇలా స్కోర్ చేయొచ్చు అని మా మిస్టేక్స్ అన్నీ మాకు తెలియజేసేవాళ్ళు. మరి ముఖ్యంగా మాకు ఇచ్చిన షెడ్యూల్, ఆ షెడ్యూల్ అంతా కరెక్ట్గా జరిగేది, చక్కగా ఫాలో అయ్యేవాళ్ళు. ఎప్పటికప్పుడు pre final exams, weekend exams పెట్టేవాళ్ళు, కండక్ట్ చేసేవాళ్ళు. వాటిలో మేము ఏమేమి తప్పులు చేస్తున్నాం, ఏమేమి తప్పులు చేయట్లేదు, మేము చేసే తప్పులన్నీ మాకు వచ్చి చెప్పేవాళ్ళు. ప్రతి ఒక్కరు చాలా కష్టపడ్డారు. అందుని బట్టి నేను ఫస్ట్ వాళ్ళందరికీ నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. మాకు వచ్చే టీచర్సే కాకుండా నాన్ టీచింగ్ స్టాఫ్, జేఎల్స్ వీళ్ళందరూ మాకు చాలా హెల్ప్ చేశారు. నిజంగా మేము ఇప్పుడు ఇలా స్కోర్ చేసి ఇలా నిలబడి మేము మాట్లాడగలిగామంటే అది వాళ్ళ వల్లే. ఫస్ట్ నేను వాళ్ళకి నా మనస్ఫూర్తిగా నేను thanks చెప్పుకుంటున్నాను. Thank you.
T Saranya ఎవరిస్తారే ఒకటి బొకే ఉండండి. నెక్స్ట్ బాలాజీ. ఇంకో మాస్టర్ ఎవరైనా త్వరగా వెళ్ళేవారు. టి అఖిల, దేవి హన్సిక, నాగా యశ్వంత్ చౌదరి,
Okay.
Veena, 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 Subhashini, Subhashini. AO sir కూడా ఇవ్వండి, రమేష్ సార్ కూడా ఇవ్వండి. సుభాషిణి, ఓకే. రిబ్కా, రిబ్కా, లక్ష్మీనాథ్ రాలేదా? ఓకే. స్మిత, విజయదుర్గ, కుసుమ, కుసుమ, జాహ్నవి
జాన్బాబు సార్ రండి.
రాలేదా?
జాన్బాబు సార్, జాన్బాబు సార్ ఎలానే జాన్బాబు సార్.
Sujitha రాలా. Next Lakshmi Priya, Jyotsna.
Shiva sir.
అరే జ్యోత్స్న అయిపోయిందా? పూజ ఎవరు? పూజిత. నెక్స్ట్ పూజిత.
అన్న శివ సార్ పిలు బయట.
కౌశల్, కౌశల్,
మా ఒకళ్ళు వెళ్ళండి.
కౌశల్. తేజశ్రీ బయటికి. నెక్స్ట్ సుమ పూజిత, సుమ పూజిత. ఎవరైనా పర్లేదు ఇవ్వండి, మన స్టాఫే కదా, ఆయన మన స్టాఫ్ కదా. రాహుల్, రాహుల్, సోమేశ్వర్. క్వాలిటీ నీకు ఏమున్నాయి? ఓకే, మరి బాగా పడిందా? అందరూ ఎవరు ఇవ్వకుండా లేదు, అందరికి ఇస్తారుగా.
Good evening all of you. My name is T. Saranya. I am studying at Narayana Junior College, Uyyuru.
AD
I secured 464 marks in junior inter.
నీకు మాట్లాడుకో.
First of all, I am very thankful to my staff and my parents. చాలా మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు నడిపించారు. మా డౌట్స్ క్లారిఫై చేస్తూ, మమ్మల్ని డిస్కరేజ్ చేయకుండా ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని చాలా ప్రోత్సహించినందుకు చాలా thanks.
ఇక్కడికి ఎవరు ఎక్కడికి
దేవి హర్షిత. నాకు 470కి 464 వచ్చాయి. దీనికి కారణమైన మా టీచర్స్ అందరికీ, మా పేరెంట్స్కి అందరికీ చాలా thanks. మా ఎస్ఎల్స్ కానీ జేఎల్స్ కానీ అందరూ మాకు చాలా ప్రోత్సహించారు. మేమందరూ ఏ ప్రీ ఫైనల్ జరిగినా అందరూ వచ్చి రెక్టిఫై చేసుకునేలాగా అందరూ చెప్పారు. జేఎల్స్ కానీ ఎస్ఎల్స్ కానీ మాకు డౌట్ ఎప్పుడు వచ్చినా క్లారిఫై చేశారు. నారాయణ షెడ్యూల్ టైం టు టైం జరిగిపోయేది. ప్రతిదీ చాలా ఫాస్ట్గా అయ్యేది. ప్రీ ఫైనల్స్ కానీ వీకెండ్ టెస్ట్ కానీ ప్రతిదానికి వచ్చి ఇలా రాయాలి, అలా రాయాలి, ఈ ఫార్ములా రాస్తే ఇలా పడతాయి, ఫార్ములా మార్క్స్ ఇలా చెప్పేవాళ్ళు అందరూ. అలాగే మా స్కూల్ టీచర్స్ కూడా, లైక్ మా మల్లీశ్వరి మేడం ఫ్రమ్ రవిత భారతి, ఆవిడ కూడా నన్ను బాగా ఎంకరేజ్ చేశారు. అందరికీ చాలా thanks. Pujitha. నాకు 470కి 461 వచ్చాయి. నేను మా పేరెంట్స్కి అలాగే స్టాఫ్ మెంబర్స్కి thanks చెప్తున్నా. మాకు జరిగే ప్రీ ఫైనల్స్, వీకెండ్ ఎగ్జామ్స్ వీటిలో మా జేఎల్స్ కానీ స్టాఫ్ మెంబర్స్ కానీ మమ్మల్ని చాలా సపోర్ట్ చేస్తూ, మేము చేసే మిస్టేక్స్ చెప్తూ మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేశారు. So thanks to all.
Good evening, నా పేరు లక్ష్మీప్రియ. నాకు 461 వచ్చాయి.
నేను ఇంత మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి కారణం మా పేరెంట్స్, మా స్టాఫ్ మెంబర్స్ అండ్ మా friends and relatives. Thank you.
This is Nasreen from AZ. ఇవాళ వచ్చిన ఫస్ట్ ఇయర్ రిజల్ట్స్లో నాకు 470కి 463 వచ్చినాయి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్యామిలీకి చాలా thanks చెప్తున్నాను. అండ్ మా డాడీ ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు నేను అసలు వద్దన్నాను ఫస్ట్ నారాయణ, కానీ ఇప్పుడు అనిపిస్తుంది మా డాడీ డెసిషన్ చాలా బెస్ట్ అని. ఇక్కడ పైనుంచి వచ్చిన షెడ్యూల్ని కొంచెం కూడా డీవియేషన్ లేకుండా ప్రిన్సిపల్ సార్ అందరినీ చాలా బాగా మానిటర్ చేశారు. ఇంకా మాకు స్పెషల్ క్లాసెస్ కూడా తీసుకున్నారు ఇంగ్లీష్, సాంస్క్రిట్కి. ఇక్కడ టీచర్స్ కూడా మేము ఎక్కడ తప్పులు చేస్తున్నామో అక్కడ ఇది తప్పమ్మా, ఇది కరెక్ట్ అమ్మా అని చెప్పి ఇక్కడి వరకు తీసుకొచ్చి ఈ రిజల్ట్ రావడానికి చాలా హెల్ప్ చేశారు. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks చెప్తున్నాను.
Good evening, నా పేరు జాహ్నవి.
మాట్లాడదు, గట్టి మాట్లాడు.
నేను ఇప్పుడు 470కి 462 వచ్చినాయి. దీనికి కారణం మా పేరెంట్స్, మా స్టాఫ్, మళ్ళీ non teaching and teaching staffs, వాళ్ళందరికీ thanks చెప్పుకుంటున్నాను నేను. నాకు 470కి 461 వచ్చింది. దీనికి కారణం మా తల్లిదండ్రులు, మా టీచింగ్ స్టాఫ్. నేను వాళ్ళకి thanks.
Good evening everyone. My name is P. Josna. I am studying inter first year at Narayana Junior College. I secured 461 marks out of 470. I especially thank to my parents and my staff and along my friends. They support me a lot in every situation. And I special thank to my staff. నేను ఎంత స్ట్రగుల్ ఫీల్ అయినా వాళ్ళు నన్ను చాలా సపోర్ట్ చేశారు. అండ్ నేను ఫస్ట్ ఇక్కడ నేను రెగ్యులర్లో జాయిన్ అయ్యాను. ఆ తర్వాత నేను ఏజెడ్కి షిఫ్ట్ అయ్యాను. ఫస్ట్లో నాకు చాలా కన్ఫ్యూజ్ ఉంది, నేను ఎలా చదవగలను ఇక్కడని. బట్ my staff నాకు చాలా సపోర్ట్ చేశారు. నేను అక్కడ చాలా ఫాస్ట్గా నేను అందుకోలేమో అనుకున్నాను, but they support me a lot. I thanks to everyone staff.
I got 461 marks in my examination. దీనికి సపోర్ట్ చేసిన మా టీచర్స్కి, అలాగే టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్కి, మా వైస్ ప్రిన్సిపల్ సార్కి, ప్రిన్సిపల్ సార్కి, డీన్ సార్కి స్పెషల్ thanks చెప్తున్నాను. Thank you.
Osmita, I got 462, 463 out of 4.
ఇలా పెట్టండి రా స్టూడెంట్స్.
అందరూ అంతా పెట్టండి అందరూ.
మా మీరు కూడా టచ్.
మీరు పెట్టండి నందిని.
మేడం, మీరు కూడా.
మన వాళ్ళు ఎవరైనా ఫోటో తీయాలి.
పైకి లేపండి, చిన్నది పైకి లేపండి.
మా పాప డి ఆముక్త 461 వచ్చింది. పాపకి స్కోర్ రావడానికి మెయిన్ కారణం టీచింగ్ సార్. ప్రిన్సిపల్ గారు, వాళ్ళ టీచర్స్ మంచి సహకారం అందించారు. ఎలాంటి పిల్లలపై ఒత్తిడి లేకుండా, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు ప్రతి కాలేజీలో, ఆ ఒత్తిడి వీళ్ళ మీద పడటం అలాంటిది ఈ కాలేజీలో లేదు. అందరూ వేరుగా బయట కాలేజీలో అంటున్నారు కానీ ఈ కాలేజీలో అయితే ఒత్తిడి అలాంటిది లేకుండా పిల్లల్ని చాలా జాగ్రత్తగా వాళ్ళని
మోటివేట్ చేసి
మోటివేట్ చేసి ఈ విధంగా రిజల్ట్ రావడానికి మెయిన్ కారణం principal sir and teaching sir.
మనకి ఎగ్జామ్స్ ముందు 10 డేస్, 20 డేస్ ఎంత ఇంపార్టెంటో అందరికీ తెలుసు. కానీ అదే టైంలో మా పాపకి హెల్త్ బాగాలేదు. కానీ ఆ టైంలో కాలేజీ వాళ్ళు మాకు చాలా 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 అంటే చాలా బాగా హెల్ప్ చేశారు. ఆ హెల్పే ఇప్పుడు మా పాపకి 461 మార్క్స్ రావటానికి ముఖ్యంగా కారణం. దీనికి నేను కాలేజీ వాళ్ళ ప్రతి ఒక్కరికి, స్టాఫ్కి, ప్రిన్సిపల్ సార్కి నేను మరీ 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 thanks చెప్తున్నానండి.
ఈ platform.
To all, my name is Vidyavanti. I got 463 out of 470. I especially thanks to my staff and my parents. My lord, I got 463 marks.
This is Subhashini from Narayana Junior College, Uyyuru. I got 463 out of 470. ఇంత మంచి స్కోర్ రావడానికి కోఆపరేట్ చేసిన మా పేరెంట్స్కి, ఇక్కడ ఉన్న స్టాఫ్కి, ప్రిన్సిపల్ సార్కి, వైస్ ప్రిన్సిపల్ సార్కి, ఎస్పెషల్లీ డీన్ సార్కి thanks.